అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆగ్నేయాస్త్రం గురించి తెలుసుకుందాం. ఆగ్నేయాస్త్రం అంటే ఇది అగ్ని యొక్క దివ్య ఆయుధము. అగ్ని ఆయుధం ద్వారా వెలువడినప్పుడు ఆర్పలేని మంటలను విడుదల చేస్తుంది. ఇది మంటలను వెదజల్లే ఆయుధము. దీన్ని శత్రువు పైకి ప్రయోగిస్తే నిప్పులు చిమ్ముతూ జ్వాలలను వెలువరిస్తుంది. ఇది అగ్నితో సంబంధం ఉన్న ఒక బాణము. పురాణాలలో ఈ బాణం గురించి విస్తృతంగా ప్రస్తావించబడింది. రామాయణం మరియు మహాభారతంలోని ముఖ్యమైన యోధులందరూ ఆగ్నేయాస్త్రాన్ని కలిగి ఉన్నారు. ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు ఇది అగ్నిజ్వాలలను విడుదల చేస్తుంది. ఇది నీళ్లు చల్లడం లాంటి వేరే పద్ధతుల ద్వారా ఆరిపోదు. ఇది మొత్తం సైన్యాన్ని వ్యతిరేకంగా లేదా వ్యక్తులకు వ్యతిరేకంగా దీన్ని ఉపయోగిస్తారు. మహాభారతం ప్రకారం అగ్ని భరద్వాజుడి నుండి ఆగ్నేయాస్త్రాన్ని అందుకున్నాడు. ద్రోణుడు వరంతో ఈ బాణాన్ని పొందాడు. అగ్ని అస్త్రం అనేది అగ్ని యొక్క విశ్వ సహజ సూత్రానికి సంబంధించిన అగ్నిని ఉత్పత్తి చేసే క్షిపణి. ఇది రామాయణం, మహాభారతం ఇంకా కొన్ని పురాణాలలో ప్రస్తావించబడింది. ఇతిహాసాలు ఈ ఆయుధాన్ని ఒక బాణంగా వర్ణిస్తాయి. అది ఒక దైవిక శక్తితో నింపబడి అగ్నిని కురిపిస్తుంది, అజేయమైన వేడిని కలిగిస్తుంది. దీనికోసం ఎదుర్కోవడానికి మరో క్షిపణి వారుణాస్త్రం. వరుణుడు నీటికి అధిపతి. ఇది విశ్వజలం యొక్క శక్తిని ప్రేరేపిస్తుంది. ఇది అగ్నిని తగ్గించడానికి కారణమవుతుంది. వాల్మీకి రామాయణంలో విశ్వామిత్రుని యజ్ఞాన్ని రక్షించేటప్పుడు రాముడు సుబాహు అనే రాక్షసుణ్ణి చంపడానికి ఈ క్షిపణిని ఉపయోగించాడని రామాయణంలో ఉంది. మహాభారతం వనపర్వంలో దీనిని అర్జునుడు గంధర్వ అంగారవర్మకు వ్యతిరేకంగా ఉపయోగించాడు. పురాణాలలో ఈ క్షిపణిని దేవతలు రాక్షసులపైకి ఉపయోగించారని స్పష్టంగా వివరణ ఇవ్వబడింది. తంత్రంలో స్వాహ అనే పదాన్ని కొన్ని బీజాక్షరాలతో కలిపి ఈ అస్త్రం యొక్క శక్తిని ప్రేరేపించడానికి ఉపయోగిస్తారు. ఈ అస్త్రం యొక్క దేవత అగ్నిదేవుడు. ఆగ్నేయహర్ అనే పదం యొక్క అర్థం ఇంద్రునికి లోబడి ఉండే నిర్దిష్ట అగ్నిదేవత, అంటే సహజమైన విశ్వ అగ్ని సూత్రాన్ని సూచిస్తుందని గమనించవచ్చు. రాక్షసులు కూడా దేవతలపై యుద్ధాన్ని ఇటువంటి అగ్నిని ఉత్పత్తి చేసే క్షిపణులను ఉపయోగించారని, గాయపడ్డారని పురాణాల్లో ఉంది. రుద్రమంత్రము ఈ క్షిపణి నుండి రక్షణకు ఉపయోగపడుతుంది. ఆగ్నేయాస్త్రం అనేది అగ్నిదేవుడి నుండి ప్రసాదించబడింది. అగ్ని వల్ల ఎలాంటి ప్రమాదాలు సంభవిస్తాయో తెలిసిందే. ఈ ఆయుధం ఎక్కడైతే సంధిస్తారో అక్కడ మంటలు వ్యాపించి శత్రువులను అంతం చేసేవారు.
ఇప్పుడు దాన్ని ఎలా ఉపయోగిస్తున్నారంటే అగ్ని బాంబులాగా ప్రస్తుతం వాడుతున్నారు. వచ్చే వీడియోలో మరొక అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.